హలో అండి, అందరికీ నమస్కారం. మాపల్లె రుచి ఛానల్కి స్వాగతం. ఈరోజు తోటకూర పెసరపప్పు ఇగురు చేస్తానండి. చాలా ఫ్రెష్గా ఉంది తోటకూర, ఎంత బాగుందో చూడండి. చక్కగా 2 కట్టలు తీసుకున్నాను నేను. ఏళ్ళు తీసేసి శుభ్రం చేసేసుకుని పెట్టుకున్నాను. ముందే కడిగేసుకోవాలి, కడుక్కున్న తర్వాత కట్ చేసుకోవాలి. 2 స్పూన్లు పెసరపప్పు తీసుకొని నానబెట్టేసుకుని వండించుకున్నాను. ఒక పొంగు కానీ 2 పొంగులు కానీ రానిచ్చి ఉడికించుకోవాలండి. దాన్ని ఉడికించుకున్న తర్వాత లాస్ట్లో మనం వేసుకోవాలి కూరలో. తోటకూర ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్నాను కదా, స్టవ్ వెలిగించి పాన్ పెట్టేసుకున్నాను. పాన్ వేడైన తర్వాత ఆయిల్ పోసుకోవాలి. వెల్లుల్లిపాయలు ఒకటి ఇంపార్టెంట్ అండి, ఇందులో బాగుంటాయి, దంచుకుని వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత తాలింపు దినుసులు, పప్పులు మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు మాత్రం ఖచ్చితంగా వేసుకోండి, బాగుంటాయి. వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా పల్లె రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు కూడా ఏం చేసుకోవాలి పచ్చివాసన పోయేదాకా. తోటకూర గురించి చెప్పక్కర్లేదండి, ఎంత మంచిదో హెల్త్ గురించి, హెల్త్ పరంగా ఐరన్ కంటెంట్ ఎక్కువ దీనిలో. ఆకుకూరలో రారాజు. బ్లడ్ పర్సంటేజ్ తక్కువగా ఉన్నవాళ్ళు దీన్ని సూప్ రూపంలో కూడా తాగుతారు. కొంచెం మెంతి పొడి, ఇంగువ, పసుపు, ఉల్లిపాయలు. ఇంగువ ఖచ్చితంగా వేసుకోండి, బాగుంటుంది టేస్ట్ పరంగా కానీ ఫ్లేవర్ కానీ. ఉల్లిపాయ కూడా మగ్గిపోయిన తర్వాత ఆకుకూర వేసేసుకోవాలి. చక్కగా త్వరగా మగ్గిపోతుంది. కొంచెం సాల్ట్ వేసేసి మూత పెట్టేసుకుంటే త్వరగా మగ్గిపోతుంది. సాల్ట్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి తోటకూర వండినప్పుడు, ఎందుకంటే తోటకూరలోనే జనరల్గా ఉంటుందంట సాల్ట్, సోడియం ఉంటుంది అంటారు. అందుకని చెప్పేసి సాల్ట్ కొంచెం తక్కువ వేసుకోవాలి దీనిలో, మనం చూసుకొని తర్వాత వేసుకోవచ్చు. నేను ఏ కూరకైనా జాగ్రత్తగా వేస్తాను సాల్ట్ వేసేటప్పుడు. ఈ ఆకుకూర ఒకటి, వంకాయ ఒకటి వండినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి సాల్ట్ వేసుకున్నప్పుడు. అలా మూత పెట్టుకుని చక్కగా మగ్గిపోతుంది తొందరగా. వాటర్ ఏం పోయిన అవసరం లేదు. మనం పెసరపప్పు ఉడకబెట్టుకుని పక్కన పెట్టేసేసుకున్నాము. బద్ద బద్దగానే ఉండాలి. కొంచెం మిరియాల పొడి, ధనియాల పొడి. నేను సాంబార్ కారం లేదండి, అందుకని చెప్పేసి వేస్తున్నాను. మీరు అది ఉంటే కనుక అది వేసుకోండి, అది వేసుకుంటే ఇంకా టేస్ట్ పెరుగుతుంది, బాగుంటుంది సాంబార్ కారం. నా దగ్గర పచ్చికారం ఉంది. పెసరపప్పు కూడా ఇవన్నీ పట్టాలి. కొంచెం ఫ్రై అయితే అది కూడా బాగుంటుంది. అయిన తర్వాత కారం సరిపడా. కారం స్కిప్ చేసేసి కొంతమంది ఎండుమిర్చి వేసేసుకుంటారండి, కంప్లీట్గా ఎక్కువగా వేసుకుంటారు, అలా కూడా చేయొచ్చు. రకరకాల పద్ధతుల్లో చేస్తారు కదండి, నేను చేసే పద్ధతి ఇది. కారం వేసుకున్నాం, మగ్గిపోయింది, బాగుంటుందండి. అందరూ ట్రై చేయండి. పిల్లల స్కూల్స్కి బాగుంటుంది, క్యారేజీలోకి.